Welcome to Star9 News.
ప్రగడపల్లి పొలాల్లో అగ్ని ప్రమాదం, సుమారు 10 లక్షల నష్టం. పోలవరం మండలం ప్రగడపల్లి గ్రామానికి చెందిన రైతులు 3.5 ఎకరాలకు చెందిన మరపట్ల రాధాకృష్ణ, తోట వేణులు 2 వరి కుప్పలు, చుట్టుపక్కల ఉన్న సుమారు 40 ఎకరాల మొక్కజొన్న పొలాలు శుక్రవారం అగ్నికి ఆహుతయ్యాయి. సంఘటన ప్రదేశానికి పోలవరం మండల వ్యవసాయ అధికారి కె రాంబాబు, మండల revenue inspector Nagaraju, VRO Ravikumar, head constable Srinu వెళ్లి పరిశీలించారు. రైతులతో మాట్లాడి అగ్ని ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి కె రాంబాబు మాట్లాడుతూ పోలవరం మండలం ప్రగడపల్లి రెవెన్యూ గ్రామానికి సంబంధించి ఖరీఫ్లో సాగు చేసిన ఇద్దరు రైతులకు సంబంధించి 3.5 ఎకరాలు వరి కుప్పలు పూర్తిగా కాలిపోయాయని, సుమారు 2 లక్షల రూపాయల వరకు నష్టం జరిగిందని, సుమారు 40 ఎకరాల మొక్కజొన్న పాక్షికంగా కాలిపోవడంతో సుమారు 8 లక్షల వరకు నష్టం జరిగిందని, సంబంధిత నివేదికను ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఎగువన ఉన్న మొక్కజొన్న పొలాల్లోని చొప్ప అంటించడంతో అగ్ని ప్రమాదం సంభవించిందని ఆయన తెలిపారు.